అంటే తెలుగు ఎక్కువ నాకు కరెక్ట్గా నా మీనింగ్ రాదు.
ఆ!
సో అదే అదే
మీనింగ్ వద్దు, మాట్లాడేది వస్తే.
<laughs> మీరు బానే మాట్లాడతారండి.
బాగానే మాట్లాడతానండి నేను.
కానీ పాపం మొన్న గూడా ఒక వీడియోలో కామెంట్స్ అన్నీ తనకి నచ్చినట్టు చదివేసి మిమ్మల్ని తిట్టారని జెప్పి.
నేను ఒకరోజు మామూలుగా అడిగిన, Insta లో ఆప్షన్ ఉందేసిందో ప్రతి దానికి నేను చాట్ జీపీలో స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టే కదా, ఏమన్నా ఏం చేస్తారు కమెంట్ అంటే ఫుల్ అప్పుడు నేనే ఫసక్ అయినా.
ఆ! ఓకే. ఓకే. ఆ! <laughs> మీరు నిజం అనుకున్నారు కదా! అయ్యో! నన్ను ఇంత తిడుతున్నారా?
కొన్ని కొన్ని కమెంట్స్ నిజంగానే నేను ఎందుకంటే అట్లా చదివింది.
హ్మ్. <chuckles>
సో అంతే ఓకే మనం తిడుతున్నారు అనమాట.
<laughs> పాపం అండి. ఎందుకంత అమాయకుడిని అట్లా ఆడుకుంటున్నారు?
అంటే ఇంక అదే అడ్వాంటేజ్ నాకు. అంటే తెలుగు చదివేకి రాదు కాబట్టి దాన్ని అలా ట్విస్ట్ చేసి చదివితే రాజు రియాక్షన్ ఎలా ఉంది.
హ్మ్.
కానీ పాపం హర్ట్ అయినాడు ఆ రోజు, కొంచెం మొహం అంతా చిన్నపోయింది.
మొహం ఇట్లా చిన్నబోయింది నిజం వీడియోలో.
వద్దు వద్దు ఇంకా దండం అని లేసి చాలు నమస్కారం అండి అని చెప్పి వెళ్ళిపోయినాడు.
<laughs> నేను చెయ్యను ఇంకా వీడియోస్, నేను రాను, నువ్వే చేసుకో అనుంటారు కదా!
<laughs>